హలో హాయ్ అండి. సప్త శనివారం పూజ నాలుగో వారం అండ్ ఐదో వారం కలిపి ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఇంకా ఫోర్త్ వారం చాలా బాగా కంప్లీట్ అయింది. ఫిఫ్త్ వారం కూడా చాలా బాగా కంప్లీట్ అయిపోయిందండి పూజ. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా స్టార్ట్ చేసిన తర్వాత ఐదు వారాలు అయితే చక్కగా ఆ స్వామి దయ వల్ల అడ్డు లేకుండా కంప్లీట్ అయిపోయాయి పూజ మొత్తం. రోజు కూడా కలసం పెట్టిన బ్లౌజు, కొబ్బరికాయ అవి ఏం చేస్తారని కొంతమంది డౌట్స్ అడిగారండి. నేనైతే పెట్ కొబ్బరికాయను మనం ప్రసాదం చేసుకోవచ్చు, దేనికైనా వాడుకోవచ్చు. ఆ బియ్యం అన్నీ ఆవకాయని పెట్టేయాలి, లేకపోతే ప్రసాదాన్ని చేసుకొని తినేయవచ్చు. చిమ్మిడి వంటలు, వడపప్పు, పానకం అన్నీ మన ప్రసాదం మనం తీసుకోవచ్చండి. ఫాస్టింగ్ ఉన్నా పర్వాలేదు, ప్రసాదం తినాలి. తర్వాత బ్లౌజ్ అవన్నీ నెక్స్ట్ డే నెక్స్ట్ వారం పెట్టుకోవచ్చు, మార్చుకోవచ్చు, ఏ ప్రాబ్లం లేదు. ఇంకా నేనైతే ఒక పేదవారికి భోజనం పెట్టుకుంటున్నానండి. ఒకరికి నేను ఇంటికాడ ఫుడ్ ప్యాక్ చేసి వెళ్తాను. ఎవరైతే నాకు అలా బాధగా కనిపిస్తారో వాళ్ళకి ఇచ్చేస్తాను. నా శనివారం పూజ ఇలా కంప్లీట్ చేసుకుంటున్నాను.